Hi friends, welcome to Sjp all in one vlogs. నేను మీ శిరీష. పొద్దున్నే బీచ్కి వెళ్తే అలా సూర్యుడు వస్తూ ఉంటాడు, చూస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో. ఇంక ఇక్కడ మేమైతే పొద్దున్నే వెళ్ళాలంటే మనం కూడా పొద్దున్నే నిద్ర లెగవాలి కదా. మేమైతే ఫోర్ థర్టీకి నిద్ర లేచాను. నిద్ర లేచేసి చపాతీ పిండి అనేది కలిపేసేసుకొని ఇంకా ఫస్ట్ అయితే పూరీలు అయితే చేశాను. ఇంకా చపాతీలు పూరీలు అనేవి టిఫిన్ బయట ఏం తినకుండా త్రీ ఫ్యామిలీస్ కలిసి వెళ్తున్నాం కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం చేసుకొచ్చారనమాట. నేనైతే చపాతీలు ఇంకా పూరీలు పూరీ కర్రీ అయితే తీసుకొచ్చాను. ఫ్రెండ్ వాళ్ళైతే బోండాలు అలాగే టమాటా చట్నీ, ఇంకొక ఫ్రెండ్ అయితే లెమన్ రైస్ అయితే తీసుకొచ్చింది. ఇక్కడ నేనైతే ఫస్ట్ పూరీలు అయితే చేసుకున్నాను. నేను ఎప్పుడు పూరీలు చేసినా పూరీలు అనేవి చిన్నగానే చేస్తాను. బాగా పొంగాలంటే మనం చిన్నగా చేసుకుంటేనే పూరీలు అనేది చాలా బాగా పొంగుతాయి అన్నమాట. ఇంక ఇక్కడ చపాతీలు కూడా చేశాను. నేను పూరీలు చేసినా చపాతీలు చేసినా నాకైతే అంత రౌండ్ షేప్ అనేది రాదు, చేస్తాను కానీ అంత రౌండ్గా రాదు. ఇంక ఇక్కడ ఇలా చపాతీలు మొత్తం చేస్తూనే మధ్య మధ్యలో అయితే కర్రీ అయితే స్టార్ట్ చేసేసాను. చపాతీలు అనేది చేసిన తర్వాత కర్రీ అయితే పొయ్యి మీద పెట్టేసుకొని కర్రీ అయితే చేశాను. చపాతీలు చేస్తూ అవి కూరగాయలు అవి కట్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇలా కర్రీ మొత్తం అయితే ప్రిపేర్ చేసేసి చపాతీలు పూరీలు ఒక బాక్స్లోకి అయితే సర్దేసుకొని కర్రీని కూడా అయితే బాక్స్లోకి మా వారు అయితే పెట్టేస్తున్నారు. మా వారు కర్రీ పెట్టేలోపు అయితే నేను పిల్లలు అక్కడ బీచ్లో మునిగినాక బట్టలు అనేది మార్చుకుంటారు కదా అని చెప్పేసి పిల్లలకైతే బట్టలు అయితే పెట్టేస్తున్నాను. ఇంకెక్కడ పిల్లలకి బట్టలు సర్దేసి ఈ బాక్సులు కూడా బ్యాగ్లో సర్దేసుకొని ఇంకైతే పిల్లలైతే లేచి బ్రష్ చేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోయారు. ఇంక పిల్లలు అందరం కలిసి అయితే స్టార్ట్ అయిపోయాము ఇంటి దగ్గర నుంచి. మా పిల్లలు అయితే నిద్ర మంకుగా ఉన్నారు. పెద్ద పాపని హాయ్ చెప్పమ్మా అంటే నిద్ర మంకులో హాయ్ సరిగ్గా చెప్పకపోతే నవ్వుతూ చెప్పమ్మా అనగానే నవ్వుతూ చెప్పిందనమాట. ఇంక ఇక్కడ పెద్ద పాప అయితే గేట్ వేయడానికి వెళ్ళింది, చిన్న పాప అయితే బండి అయితే వెక్కేస్తుంది. మేము ఇక్కడ నుంచి ఫైవ్ థర్టీకి అట్లా బయలుదేరామన్నమాట. ఇంట్లో పని అంతా చేసుకొని ఫైవ్ థర్టీకి బయలుదేరితే బీచ్ దగ్గరికి వెళ్ళేందుకు ఎగ్జాక్ట్గా సిక్స్ థర్టీ అయిపోయింది మనకి. ఇంకా అక్కడికి వెళ్ళినాక అలా సన్ అయితే అప్పటికి కొంచెం పైకి వచ్చేసింది. సిక్స్కి అయినట్టు అయితే బాగా కనిపించేది. మేము వెళ్ళాలికి అక్కడ కొంచెం తక్కువగానే ఉంది. అది కాక చెన్నైలో కొంచెం మబ్బులు పట్టుకొనే ఉందన్నమాట వాతావరణము, అంత బాగా అయితే కనిపించలేదు. ఇంకా అలా వెళ్ళంగానే మేమైతే బెడ్షీట్లు తీసుకెళ్ళాము. వెళ్తూ ఆ బెడ్షీట్లు అయితే ఆ సముద్రం ఒడ్డున అయితే వేసేసుకొని మేము కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే మా వారు పిల్లలు మా వారి ఫ్రెండ్స్ అందరు కలిసి బీచ్ దగ్గర అయితే పిల్లల్ని పెట్టేసుకొని మునుగుతూ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. వీక్ అంతా వర్క్ చేసి వీకెండ్ వచ్చినప్పుడు ఇలా బయటకు వెళ్ళామంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కదా పిల్లలు కానీ ఇంట్లో మనం కానీ. మనం కూడా పొద్దుగూకులు ఇంట్లోనే ఉంటాము. ఇంట్లో ఇంట్లో ఉండి ఉండి ఏదో మూడు ఉంటుంది కదా. అదే బయటికి ఇలా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళామంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. ఇంక ఇక్కడ మేమైతే కబుర్లు చెప్పుకుంటా అలా కాసేపు అయితే కూర్చున్నాము. మా చిన్న పాపని వెళ్ళి పిల్లలతో ఆడుకోమంటే అదైతే వెళ్ళకుండా నా దగ్గర కొంచెం సేపు ఉండి వాళ్ళు అలవాటు అయిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి అది కూడా చాలా బాగా మునిగిందనమాట. ఇక్కడ బీచ్కి మనకి ఒక్కొక్క రోడ్ సైడ్ నుంచి ఒక్కొక్క దారి ఉంటుందన్నమాట. ఎవరికి ఎటు కావాలంటే అటు వెళ్తారు. మేమైతే కొంచెం జనాలు తక్కువగా ఉండే దగ్గరికి వెళ్తే బాగుంటుంది, పిల్లలు అది బాగా ఫ్రీగా ఆడుకుంటారని చెప్పేసి అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇంకా బీచ్ వే చూడండి ఎంత బాగుందో, బోట్స్ అన్నీ అప్పుడే వేటకు వెళ్ళైతే వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా అలా ఇక్కడ పిల్లలైతే ఎంత బొమ్మలు పెట్టేసుకొని ఉంటాయి కదా ఇసుకలో ఆడుకునే బొమ్మలు, అవన్నీ పెట్టేసి చాలా బాగా అయితే ఆడుకున్నారు, చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంక ఇలా మా బీచ్ వీడియో అయితే ఈ విధంగా జరిగింది. మీరు కూడా వీకెండ్స్లో ఎక్కడికన్నా బయటికి వెళ్తారా? వెళ్తే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా పిల్లలు అనేది చూడండి ఎంత బీచ్లో ఆ ఇసుకంతా తీసుకొచ్చేసి ఆ నీళ్లు పోసి ఎలా ఏ విధంగా ఆడుతున్నారో. ఇంక ఇక్కడ వీళ్ళైతే ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు అనమాట. ఈ విధంగా మొత్తం అయితే మా సండే వ్లాగ్ అయితే ఇదనమాట. మేము బీచ్ నుంచి మళ్ళీ ఎయిట్ థర్టీకి అయితే అక్కడే టిఫిన్స్ చేసి అయితే రిటర్న్ అయిపోయాము. నేను టిఫిన్ చేసేది కూడా చేద్దాం అనుకున్నాను, కానీ అందరికి అక్కడ పెడతా పిల్లలకి అనేది వీడియో అయితే చేయలేకపోయాను. ఇదనమాట మన వీడియో ఫ్రెండ్స్. వీడియో కానీ మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you.